Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీలు యాదవుల మీద దాడులకి తెగబడుతున్నాయి, యాదవుల్ని అనగదొక్కుతున్నాయి. దానికి నిదర్శనం ఈ రోజున పులివెందుల్లో రమేష్ యాదవ్ ఒక ఎమ్మెల్సీ. దౌర్భాగ్యకర విషయం ఏంటంటే శాసన మండలి సభ్యుడి పైనే దాడి చేసినటువంటి దుర్మార్గపు చర్య ఈ రోజున కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అయితే ఇక్కడ రెండు పార్టీలు యాదవులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు పార్టీలు, అటు వైసీపీ కావచ్చు ఇటు కూటమి కావచ్చు, యాదవుల్ని అణగదొక్కుతూ, యాదవుల మీద దాడులు చేస్తూ, యాదవుల్ని ఆర్థికంగా నష్టపరుస్తూ, రాజకీయంగా ఇబ్బందులు పెడుతూ, కొంతమంది కేవలం వీళ్ళకి చెప్పు చేతల్లో ఎవరైతే ఉంటారో కొంతమంది వ్యక్తులకి ఏదో కొద్దిపాటి లబ్ధి చేకూర్చి వారిని మీడియా ముందుకు తీసుకొని వచ్చి మాట్లాడటం జరుగుతుంది. అది రెండు పార్టీల్లో గమనించాలి. ఈ రోజున రమేష్ యాదవ్ మీద దాడి చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. యాదవుల ఆగ్రహానికి గురయ్యే ప్రమాదంలోకి మీరు వెళ్ళిపోతారు కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అవసరం ఎంతైనా ఉంది. అలానే వైసీపీ పార్టీ కూడా ఈ రోజున రమేష్ యాదవ్ మీద దాడి చేయగానే వైసీపీ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మరి గతంలో తురకా కిషోర్ గారు మాచర్లో బుద్ధా వెంకన్న మీద దాడి చేసినప్పుడు ఆ రోజున మీరు దాన్ని ఎందుకు ఖండించలేకపోయారు? ఇక్కడ బీసీ వర్గాలు గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వారు అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి బీసీల మీదే దాడులు చేస్తున్నారు కానీ అగ్రవర్ణాల మీద, అగ్ర సామాజిక వర్గాల మీద దాడులు చేయటం, దీన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రెండోది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను యాదవులకి మేలు జరుగుతుంది కదా అని చెప్పేసి ఆశపడ్డాను. కానీ వైసీపీ పార్టీ ఏ విధంగా యాదవులను అణగదొక్కిందో కూటమి ప్రభుత్వం కూడా అదే పంతాలో కొనసాగుతుంది. ఎక్కడా కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించి సామాజిక వర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి ఈ రోజు కూడా వాళ్ళు ప్రయత్నాలు చేసిన దాఖలాలు లేవు, చేస్తారన్న నమ్మకం కూడా లేదు. ఇదే పంతా కొనసాగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యాదవ సత్తా ఏంటో పార్టీలకు అతీతంగా చూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడుతుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, కూటమి ప్రభుత్వం పులివెందుల జడ్పీటీసీ మీద పోటీకి బాగా శ్రద్ధ చూపిస్తుంది. అయితే వీళ్ళు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు why not Kuppam, కుప్పంలో మనం ఎందుకు గెలవకూడదు అని ఒక అనాలోచిత నిర్ణయంతో, అహంకార ధోరణితో కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారేమో కానీ తర్వాత రాష్ట్రంలో కనుమరుగైపోయారు. అలానే కూటమి ప్రభుత్వం కూడా why not Pulivendula అని చెప్పేసి పోరాటం చేస్తూ ఆరాటపడుతూ మరలా ప్రజాగ్రహానికి గురయ్యే ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది.
ఒక పులివెందల్ని వదిలేస్తే అక్కడ ప్రజలు స్వతంత్రంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఓట్లేస్తే కూటమి ప్రభుత్వానికి పోయేది లేదు, వైసీపీ పార్టీకి వచ్చేది లేదు. మరి దానికోసం ఎందుకు ఇంతలా ఆరాట పడుతూ అక్కడ ఉన్నటువంటి చిన్న సామాజిక వర్గాల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు? ప్రజలు కూడా గమనించండి, ఎక్కడా కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి మెయిన్ నాయకులు ఎక్కడ గొడవలు పడతలా, వాళ్ళకి ఇబ్బందులు రావట్లా. కేవలం ఓటర్లుగానో లేదా చోటా మోటా నాయకులుగా ఉన్న మీరే ఇబ్బందులు పడుతున్నారు. ఎవరి కోసం మీరు ఈ దాడులు చేసుకుంటున్నారు? ఎవరిని అందరంలో కూర్చోబెట్టడానికి మీరు ఈ యొక్క గొడవలకి సిద్ధపడుతున్నారు అన్నది కూడా ఆలోచించుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే వైసీపీ చేసిన తప్పుని, వైసీపీ why not Kuppam అని చెప్పేసి ఏ విధంగా ముందుకెళ్ళిందో టీడీపీ కూడా why not Pulivendula అని వెళ్తుంది. ఖచ్చితంగా మీరు మీ గోతిని మీరు తవ్వుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఎలక్షన్స్ నానే చేయండి. ఆ ఒక్క జడ్పీటీసీ వచ్చినందువల్ల కూటమి ప్రభుత్వానికి ఒరిగేది లేదు, లేదా ఒక జడ్పీటీసీ పోయినందువల్ల వైసీపీ పార్టీకి పోయేది లేదు. కానీ ఆ నియోజకవర్గంలో ఆ జడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజల్ని, పార్టీ కార్యకర్తల్ని రెండు పార్టీలు మీ యొక్క పంతం కోసం వాళ్ళ జీవితాల్ని నాశనం చేయొద్దు. ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించుకోండి. అటు జగన్మోహన్ రెడ్డి కోసం, ఇటు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు మీ జీవితాల్ని బలి చేసుకోవద్దు. వాళ్ళిద్దరి యొక్క ఉనికిని వాళ్ళు తెలుసుకోవడం కొరకు, వాళ్ళిద్దరు కక్ష సాధింపు చర్యని చేసుకోవడం కొరకు సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు అది గుర్తు పెట్టుకొని ఎలక్షనాలే చేయండి. వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారని చెప్పేసి మీరు ముందుకెళ్తే చూడండి ఒకసారి, ఎమ్మెల్సీ మీద దాడి జరిగితేనే దిక్కుముక్కు లేదు, ఇక సామాన్య ప్రజలు మీ పరిస్థితులు ఏంటి? ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేసి రాజకీయాలకి మీరు బానిసలు అవ్వద్దు, రాజకీయ పార్టీలకి మీరు బలి కావద్దు. ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ, గతంలో అధికారంలో ఉన్న పార్టీ ఇద్దరు కూడా ఒకే పంతాలో వెళ్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని అనగదొక్కే పంతాలోనే వెళ్తున్నారు. వాళ్ళని ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా అయితే వీళ్ళ పరిపాలన లేదు. ఇది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. దానికి అనుగుణంగానే రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలకి బుద్ధి చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి అడుగులేయాలని. ఏది ఏమైనా సరే రాజకీయ పార్టీలు ఎలక్షన్స్ అప్పుడు మెయిన్ నాయకుల మీద దాడులు చేయడం కానీ, గ్రామాల్లో కార్యకర్తల మీద దాడులు చేసుకోవడం కాదు, మంచి పద్ధతి కాదు. దీనివల్ల బలి అవుతుంది మీ కుటుంబాలే. ఎక్కడా కూడా పార్టీని స్థాపించిన వ్యక్తులు ఏ రోజు కూడా పార్టీ గొడవల్లో జైలుకి వెళ్ళిన దాఖలా లేవు. వారి కోసం మీ కుటుంబాలను బలి చేసుకోవద్దు, మీ బిడ్డల జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరిస్తూ, ముఖ్యంగా బీసీలు మీరు గమనించండి, రెండు పార్టీల్లో రాజకీయాలకు బలవుతుంది మీరే. అందులో కూడా యాదవులను ఎక్కువగా బలిపశువులు చేస్తున్నాయి రెండు పార్టీలు. ఈ రోజున సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, యాదవులు రమేష్ యాదవ్ మీద దాడి జరగగానే వైసీపీ శ్రేణులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, దాన్ని ఖండించడానికి టీడీపీ శ్రేణులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇదే ప్రెస్ మీట్లు యాదవ సామాజిక వర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లటంలో రెండు విఫలమైనందుకు మీరెందుకు ప్రెస్ మీట్లు పెట్టట్లేదని ఒక యాదవ సోదరుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎప్పటికైనా సరే మీరు యాదవ సామాజిక వర్గం కోసం పనిచేయండి తప్పితే యాదవ సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని మీ కుటుంబాన్ని బాగు చేసుకోవడం కోసం పనిచేయద్దు. అలా చేసుకున్న రోజున యాదవ జాతి మిమ్మల్ని క్షమించదని చెప్పేసి నా వీడియో ముఖంగా హెచ్చరిస్తూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మెరుగైన సమాజాన్ని, యాదవ జాతిని కాపాడటం కోసం నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.